జగన్కి అతిపెద్ద కష్టం వచ్చింది. పదకొండు సీట్ల ఘోర పరాభవం కళ్ల ముందు మెదులుతూనే ఉంది. ఇప్పుడు చేతిలోని ఎమ్మెల్సీలు, ఎంపీలు కూడా బయటకు వెళ్ళిపోతున్నారు. ఎంత బుజ్జగిస్తున్నా మాట వినట్లేదు. పార్టీ మారేవారిని జగన్ స్వయంగా బతిమలాడుతున్నారని టాక్. పెద్దల సభలో ఉన్న మెజారిటీతోనే తాను ధీమాగా ఉన్నానని, ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు వెళ్ళిపోతే వైసీపీకి అసలు పరపతే ఉండదని ఆయన బాధపడుతున్నారట. పార్టీ కోసం కలిసి పనిచేద్దామని, వారి నిర్ణయాలకి కూడా విలువ ఇస్తాను అని బతిమలాడుతున్నారట. అయినా వెళ్లేదే వెళ్లేదని చాలామంది ఇప్పటికే జగన్కు, పార్టీ పెద్దలకు తేల్చి చెప్పారని సమాచారం. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీలంటూ జగన్ పైకి చెప్పిందంతా కేవలం ఆయన రాజకీయ స్వలాభం కోసమే అనే విషయం అందరికీ తెలుసు. ఆ క్రమంలోనే ఆయన ఓట్ల కోసం నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీలంటూ ఎక్కడా లేని ప్రేమ వలకబోశారు. ఎన్నికల్లో ఓడిపోయాక జగన్ అసలు రంగు బయటపడింది. లోక్సభలో వైసీపీ పక్ష నేత, రాజ్యసభలో వైసీపీ పక్ష నేత, పార్లమెంటరీ పార్టీ నేత, అసెంబ్లీ లెజిస్లేటివ్ పార్టీ నేత, శాసన మండలిలో పార్టీ నేతగా అందరూ రెడ్డి సామాజిక వర్గం వారే ఉండేలా చేశారు. ఎమ్మెల్సీగా బొత్స సత్యనారాయణ గెలిచాక శాసన మండలిలో మాత్రం ఆయన్ను ప్రతిపక్ష నేతగా ఎంపిక చేశారు. దీంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు జగన్కి దూరం అవుతున్నాయి. ప్రస్తుతం ఎమ్మెల్సీ స్థానానికి రాజీనామా చేసిన పోతుల సునీత, రాజ్యసభ స్థానాలను వదులుకున్న మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్రావు అందరూ బీసీ నేతలే కావటం విశేషం. బీసీ నేతలంతా జగన్ని కాదనుకొని టీడీపీ వైపు అడుగులేస్తున్నారు. ఎమ్మెల్సీ స్థానానికి ఎస్సీ నేత బల్లి కళ్యాణ్ చక్రవర్తి కూడా రాజీనామా చేశారు. పార్టీ మారేవారందరినీ జగన్ బుజ్జగిస్తున్నట్లు సమాచారం. అలా బుజ్జగించడం వల్లే ఆర్ కృష్ణయ్య ప్రెస్ మీట్ పెట్టి తాను ఎక్కడికి వెళ్ళనని చెప్పారు. పిల్లి సుభాష్ చంద్రబోస్, ఆళ్ల అయోధ్య రామిరెడ్డి కూడా ప్రెస్ మీట్ పెట్టి మరీ తాము వైసీపీలోనే ఉంటామని కవర్ చేశారు. ఎంపీ గొల్లా బాబురావు కూడా పార్టీ వీడేదే లేదన్నారు. ప్రత్యేకించి గొల్లా బాబురావుని వైసీపీ పెద్దలు పలువురు బుజ్జగించారని, ఆయనకి పలు హామీలు ఇచ్చిన తర్వాతే ఆయన మీడియా ముందుకొచ్చి పార్టీ మారటం లేదని చెప్పారు అని తెలుస్తోంది. కొడుకు రాజకీయ భవిష్యత్తుకి కూడా గొల్లా బాబురావు జగన్ నుంచి హామీ తీసుకున్నారు. నేతలు వెళ్లిపోతుంటే ఓవైపు ఆందోళన పడుతున్న జగన్ మరోవైపు పార్టీ నేతలతో కవరింగ్ స్టేట్మెంట్లు ఇప్పిస్తున్నారు. జంపింగ్ జిలానీలు మాకు అవసరం లేదని పేర్ని నాని అంటున్నారు. పార్టీ మారిన వారికి పుట్టగతులుండవని అంబటి రాంబాబు తిట్టిపోస్తున్నారు. పార్టీ మారే వారికి రాజకీయ భవిష్యత్తు ఉండదని రోజా అంటున్నారు. అంత ధీమా ఉంటే ఇక పార్టీ మారేవారి గురించి వైసీపీ నేతలు ఆలోచించటం ఎందుకు? పోయేవారు వెళ్ళిపోండి, నాతో ఉండేవారు ఉండండి అంటూ జగన్ ధైర్యంగా ఓ స్టేట్మెంట్ ఇవ్వచ్చు కదా. అలా చేయలేకే జగన్ ఇప్పుడు దిగాలు పడ్డారు. జగన్ స్వయం కృపారాధమే ఇప్పుడు ఆయన్ను ఈ స్థితికి తీసుకొచ్చిందని అంటున్నారు. అధికారంలో ఉన్నప్పుడు జగన్ ఎవరినీ లెక్క చేసేవారు కాదట. కనీసం తనని కలవటానికి వచ్చిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలకి కూడా ఓ పట్టాన అపాయింట్మెంట్లు ఇచ్చేవారు కాదు. అంతా తన చుట్టూ ఉన్న కోటరీకే వదిలేశారు. ఈ క్రమంలో ఆయన చాలా మంది నేతలు నిర్లక్ష్యం చేశారు. ఇప్పుడు మూల్యం చెల్లించుకుంటున్నారు. గతంలో తమకు అవమానం జరిగిందని, ఇప్పుడు తమకు అవకాశం వచ్చిందని, అందుకే పార్టీ మారుతున్నామని నేతలు అంటున్నారు. జగన్కి షాక్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. పైకి ధీమాగా ఉన్న చేజారుతున్న ఎమ్మెల్సీలు, ఎంపీల వ్యవహారం జగన్ని బాగా కుంగతీస్తున్నట్లు తెలుస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.